The I world 999 రూపాయల ఫ్రేమ్ కొంటే బ్లూ కట్ లెన్స్ ఫ్రీ, 1499 రూపాయల ఫ్రేమ్ కొంటే ప్రోగ్రెసివ్ లెన్స్ ఫ్రీ మరియు ఫ్రీ ఐ చెకప్. మంచిర్యాల చౌరస్తా, చొప్పదండి రోడ్, కరీంనగర్.
ఈడీని ఆపండి, మోడీతో కల్పించండి, మా పార్టీని విలీనం చేస్తాం, మా కవితని జైలు నుంచి బయటకు తీసుకురండి. ఈ వ్యాఖ్యలు చేసింది ఎవరో కాదు, సంచలనమైన ఈ వ్యాఖ్యలు చేసింది Anakapalli BJP MP CM Ramesh. CM Ramesh ఇవాళ మధ్యాహ్నం ఒక కీలకమైన ప్రెస్ మీట్ పెట్టారు. ముఖ్యంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ని టార్గెట్ చేస్తూ విమర్శల దాడి చేశాడు. అంతేకాదు, 4-5 నెలల క్రితం తన దగ్గరికి కేటీఆర్ బృందం వచ్చి ఈడీ, సిబిఐ తమ పైకి రాకుండా ఆపాలని, తమ పైన కేసులు పెట్టకుండా ఆపాలని, ఇళ్లలో సోదాలు చేయకుండా ఆపాలని వేడుకున్నట్టు సీఎం రమేష్ బట్టబయలు చేశారు. అంతేకాదు, బీజేపీలో అవసరమైతే తమ పార్టీ బీఆర్ఎస్ని విలీనం కూడా చేస్తామని, తనతో బేరాలు కొనసాగించాలని కోరినట్టు సీఎం రమేష్ చేసిన వ్యాఖ్యలు ఇవాళ తెలంగాణలో దుమారం రేపుతున్నాయి. ఇప్పటికే బీజేపీని బీఆర్ఎస్లో విలీనం చేయాలన్న మాటని గతంలో బీఆర్ఎస్ అధినాయకత్వం ఆలోచించిందని, తను జైల్లో ఉన్నప్పుడు ఈ ఆలోచన చేశారంటూ కవిత ఒక్కసారిగా బీఆర్ఎస్పై బండరాయి ఎత్తేసింది. కవిత బండరాయి ఎత్తేసిన తర్వాత సొంతంగా తెలంగాణ జాగృతి అనే కుంపటి స్టార్ట్ చేసి ఇవాళ ఏకంగా లీడర్షిప్ క్లాసులంటూ ప్రత్యేక శిక్షణా తరగతులు కూడా ఇస్తుంది. అంతేకాదు, బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేయాలన్న మాట అవాస్తవం కాదని కవిత, అంటే kcr కుమార్తె స్వయంగా కవితనే ఆరోపణ చేసిన తర్వాత ఇవాళ సీఎం రమేష్ కూడా ఆ ఆరోపణల్ని కొనసాగిస్తూ, ఆ ఆరోపణల్ని నిజం చేస్తూ, ఆ ఆరోపణలు నిజమయ్యేటట్టుగా కొన్ని ఆధారాలు కూడా తన దగ్గర ఉన్నాయంటూ సీఎం రమేష్ కూడా కేటీఆర్ పైన తీవ్రమైన ఆరోపణలు చేశారు. కవిత జైల్లో ఉన్నప్పుడు, కవిత జైల్లో లిక్కర్ స్కామ్లో, ఢిల్లీ లిక్కర్ స్కామ్లో విచారణ ఎదుర్కొన్న సమయంలో తన దగ్గరికి కేటీఆర్ వచ్చారని, తనతోని చర్చించారని, కవితని విడిపించేందుకు ప్రయత్నాలు చేయాలని, అవసరమైతే పార్టీని బీఆర్ఎస్లో కలిపేందుకు సిద్ధంగా ఉన్నామని, ఈ అంశాల్ని బీజేపీ అధినాయకత్వం దృష్టికి తీసుకెళ్లాలని సీఎం రమేష్ని కోరినట్టు తనే స్వయంగా ప్రకటించారు. అంతేకాదు, తాము పాల్పడిన అవినీతికి వ్యతిరేకంగా విచారణ జరగకుండా, ఈడీ రాకుండా, సిబిఐ రాకుండా ఆపాలని కూడా సీఎం రమేష్ని ఆయన రిక్వెస్ట్ చేసినట్టు, కేటీఆర్ రిక్వెస్ట్ చేసినట్టు సీఎం రమేష్ చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. ఒక కాంట్రాక్టుకు సంబంధించి 1660 కోట్లకు సంబంధించిన కాంట్రాక్టుకు సంబంధించి రిత్విక్ ప్రాజెక్ట్స్ ఎవరైతే సీఎం రమేష్కి సంబంధించిన రిత్విక్ ప్రాజెక్ట్స్కు కేటాయించడం పైన కేటీఆర్ చేసిన ఆరోపణల నేపథ్యంలో సీఎం రమేష్ ఇవాళ మీడియా ముందుకొచ్చారు. కేటీఆర్ అధ్యక్ష బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ టార్గెట్గా ఆయన తీవ్ర విమర్శలు చేశారు. ఒకసారి సీఎం రమేష్ కేటీఆర్ పైన ఏం వ్యాఖ్యలు చేశారో, ఆయన చేసిన ఆరోపణలేంటో ఒకసారి ఆయన మాటల్లోనూ మీరు వినండి.
కవిత ఢిల్లీలో జైల్లో ఉన్నప్పుడు నువ్వు ఢిల్లీకి వచ్చి నా దగ్గర టైం తీసుకొని మా ఇంటికి వచ్చిన మాట వాస్తవం కాదా? ఇంట్లో సీసీ కెమెరాలు ఉన్నాయి, నేను తీసి మీడియాకి ఇస్తా, నువ్వు ప్రెస్ మీట్ పెట్టి దీనికి సమాధానం చెప్పు. మా ఇంటికి వచ్చి ఏం మాట్లాడినారు? మేము చేసిన అవినీతి అన్నీ కూడా ఈడీ సిబిఐ రాకుండా లేకుంటే కవితను బయటికి వదిలేదానికి ఏర్పాటు చేయండి, మేము బీఆర్ఎస్ పార్టీ దేనికైనా సిద్ధం, మేము బీజేపీలో మెర్జ్ చేయాలన్నా కానీ బీజేపీతో అలయన్స్ పెట్టుకోవాలన్నా కానీ దేనికైనా సిద్ధం అంటే.
సరిగ్గా ఇవే వ్యాఖ్యలు గతంలో కూడా కవిత కూడా విలేకరుల ప్రెస్ మీట్లో, చిట్చాట్లో సరిగ్గా ఇవే వ్యాఖ్యలు చేశారు. తను జైల్లో ఉన్నప్పుడు బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేసేందుకు కుట్ర జరిగిందని చెప్పారు. ఢిల్లీకి వచ్చిన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఈ ఆలోచన చేశారని, ఈ ఆలోచనని బీజేపీ దృష్టికి కూడా తీసుకెళ్లే ప్రయత్నాలు జరిగాయని కవిత చేశారు. వర్కింగ్ ప్రెసిడెంట్ తన సోదరుడైన కేటీఆర్ పైన తీవ్రమైన విమర్శలు చేసిన కవిత పార్టీని నాశనం చేసే ప్రయత్నాలు జరిగాయి, పార్టీని బీజేపీలో విలీనం, ఎన్నికలకు ముందు బీజేపీలో విలీనం చేసే ప్రయత్నాలు జరిగాయంటూ కవిత చేసిన కామెంట్స్ అప్పట్లో దుమారాన్ని చెలరేగాయి. ఆ కామెంట్స్ని నిజం చేస్తూ ఏకంగా అనకాపల్లి ఎంపీ, బీజేపీలో కీలక నేతగా ఉన్న సీఎం రమేష్ కూడా ఇప్పుడు అటువంటి వ్యాఖ్యలే చేయడంతో ఒక్కసారిగా తెలంగాణలో రాజకీయ వాతావరణం వేడెక్కింది. కేటీఆర్ చేసిన విమర్శలకు కౌంటర్గా ఆయన ఎవరు సీఎం రమేష్ చేసిన వ్యాఖ్యలతో ఒక్కసారిగా తెలంగాణలో రాజకీయం మారిపోయింది. గతంలో కూడా కవిత జైల్లో ఉండడం, ఆ తర్వాత కవిత బెయిలు పైన బయటకు విడుదలైన సందర్భంలో అప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన కొన్ని వ్యాఖ్యలు, ఇదే తరహాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన కొన్ని వ్యాఖ్యలు రాజకీయ దుమారాన్ని సృష్టించాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన కొందరు కోర్టుకు కూడా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ పక్కన పెడితే తాజాగా మళ్ళీ ఒక ప్రశ్న తెరపైకి వచ్చింది సీఎం రమేష్ వ్యాఖ్యలతో. బీఆర్ఎస్ శ్రేణుల్లో కావచ్చు, బీఆర్ఎస్ నాయకుల్లో కావచ్చు, బీఆర్ఎస్ అట్టడుగు కార్యకర్తల్లో కావచ్చు, ఈ సీఎం రమేష్ చేసిన వ్యాఖ్యలు ఒక్కసారిగా కొంత ఆందోళనను కలిగించాయి, వాళ్ళ విశ్వాసాన్ని తగ్గించే విధంగా కనిపించాయి. ఎందుకంటే పార్టీని బీజేపీలో విలీనం చేసే ప్రక్రియ జరిగింది అంటే బీజేపీతో గ్రౌండ్ నుంచి కావచ్చు, మండల స్థాయిలో కావచ్చు, గ్రామ స్థాయిలో కావచ్చు, రాష్ట్ర స్థాయిలో కావచ్చు, బీజేపీతో పోరాటానికి బీఆర్ఎస్ నాయకులు తీవ్రంగా ప్రయత్నించారు. కవిత జైల్లో ఉన్నప్పుడు బీజేపీతో అన్ని రకాల యుద్ధానికి రెడీ అయ్యారు. అంతేకాదు, ఇటు బీజేపీ నాయకులు కూడా, తెలంగాణ బీజేపీ నాయకులు కూడా బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఇదే స్థాయిలో పోరాటం చేశారు. ఇవన్నీ చూస్తుంటే రాజకీయాలు వేరు, నాయకుల మధ్య స్నేహాలు వేరు, కాంట్రాక్టులు వేరు, అలాగే డబ్బుల సంపాదన వేరు అనే సందేహాలు కలిగేలా ఈ పరిణామాలన్నీ మనకు కనిపిస్తున్నాయి. చూడాలి నిజంగా సీఎం రమేష్ వ్యాఖ్యలపైన ఆ సీఎం రమేష్ ఇంకో సవాల్ కూడా విసిరారు. ఈ అంశాలన్నింటిపైన మాట్లాడడానికి, ఎక్కడైనా బహిరంగంగా చర్చించడానికి కేటీఆర్ సిద్ధంగా ఉన్నారా? హైదరాబాద్లో నేను ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాను, ఎక్కడ మాట్లాడమంటే మీడియా ముందు అక్కడ మాట్లాడతాను, ఇద్దరం కలిసి ఎదురెదురుగా కూర్చొని చర్చిద్దామంటూ సీఎం రమేష్ ఈ వ్యాఖ్యలు చేయడంతో ఒక్కసారిగా నిజంగా బీఆర్ఎస్ బీజేపీ బీఆర్ఎస్ని బీజేపీలో కలిపే ప్రయత్నం జరిగిందా అనే మాటకి మళ్ళీ పురుడు పోసినట్టయింది. ఆ లైన్కి లేకపోతే నిజంగా ఆ ఆరోపణకి మళ్ళీ బలాన్ని చేకూర్చినట్టయింది. నిజంగానే బీజేపీలో విలీనానికి ముందుకొచ్చిందా? దానిపైన సీఎం రమేష్ ఒక లీడ్ కూడా ఇచ్చారు. అయితే తను పార్టీ పెద్దలతో మాట్లాడాను, బీఆర్ఎస్ని విలీనం చేసుకోవడానికి బీజేపీ సిద్ధపడలేదు అని కూడా సీఎం రమేష్ వివరణ కూడా ఇచ్చే ప్రయత్నం చేశారు. పార్టీ పెద్దలు దీన్ని ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించబోరని ముందు తాను కూడా చెప్పినట్టుగా చెప్పారు. ఇదంతా చూస్తుంటే రాజకీయాల్లో విలీన ప్రక్రియ జరిగింది, ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేసే ప్రక్రియ జరిగింది అని నమ్మే వారికి ఈ సీఎం రమేష్ వ్యాఖ్యలు మరింత బలాన్ని చేకూర్చినట్టు అనిపిస్తోంది. అంతేకాదు, ఇదే సబ్జెక్టులో కవితకు బెయిల్ వచ్చినప్పుడు కూడా ఇదే తరహా చర్చ జరిగింది. కవితకు బెయిల్ ఎందుకు ఇచ్చారంటే అంటూ రకరకాల కారణాలు చూపించారు అక్కడ. అయితే కోర్టు బెయిల్ ఇవ్వడం వేరు, రాజకీయ పార్టీలో దోస్తాను వేరు అనే విషయంలో కొన్ని కేసులు కూడా నమోదైన సందర్భాలు మనం చూసాం. ఇవన్నీ చూస్తుంటే బీఆర్ఎస్లో తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్ పైన కేటీఆర్ తీవ్రమైన పోరాటం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. రేవంత్ రెడ్డి పథకాలని అమలు చేస్తలేడంటూ విమర్శలు చేస్తున్నారు. వరుసగా రేవంత్ రెడ్డిపై వరుసగా అటాక్ చేస్తున్నారు. ఈ తరుణంలో ఒకవైపు సొంత పార్టీలోనే కవిత కుంపటి ఏర్పాటు చేయడం, కవిత సొంత పార్టీ నాయకులపైనే విమర్శలు చేయడం, ఇటు బయట నుంచి కూడా బీజేపీ నాయకులు కూడా సీఎం రమేష్ లాంటి బీజేపీ నాయకులు కూడా బీఆర్ఎస్ పైన తీవ్రమైన విమర్శలు చేయడం, కవితను కాపాడుకునేందుకు పార్టీని బీజేపీలో విలీనం చేసేందుకు ప్రయత్నించారనే ధోరణిలో ఆయన మాట్లాడడం. అంతేకాదు, ఈడీ, సిబిఐ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం పైన, బీఆర్ఎస్లోని నాయకులపైన చాలా ఆరోపణలు వచ్చాయి. ఆ ఆరోపణలపైన తెలంగాణ ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం కొన్ని విచారణలు కూడా చేపడుతోంది. ఈ సందర్భంలో సీఎం రమేష్ చేసిన ఈ వ్యాఖ్యలు ఒక్కసారిగా బీఆర్ఎస్ పరిపాలనకు కూడా మసిపూసినట్టుగా కనిపిస్తుంది, మసిపూసే విధంగా ఉన్నాయి. ఇదంతా చూడబోతున్న మచ్చ వచ్చినట్టుగానే తెలుస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పైన అవినీతి ఆరోపణలు ఉన్నాయని, ఆ అవినీతి కేసులను విచారించకుండా ఈడీని, సిబిఐని అడ్డుకునే ప్రయత్నం చేయాలంటూ సీఎం రమేష్ను కేటీఆర్ కోరినట్టుగా ఆయనే వ్యాఖ్యలు చేయడం, సీఎం రమేష్తో మాట్లాడుతున్న సందర్భంలో కేటీఆర్ తన ఇంటికి వచ్చిన సందర్భంలో దానికి కావాల్సిన సీసీటీవీ ఫుటేజ్ కూడా తన దగ్గర ఉందని సీఎం రమేష్ చెప్పడం. ఈ పరిణామాలన్నీ చూస్తుంటే ఒక్కసారిగా మరోసారి ఈ విలీనం బాంబు తెలంగాణ రాజకీయాల్లో విలీన బాంబు పేలినట్టుగా తెలుస్తుంది. ఈ విలీన బాంబుపై బీజేపీ నాయకులు ఎటువంటి సమాధానం చెప్తారు, అట్లాగే బీఆర్ఎస్ నాయకులు ఎటువంటి సమాధానం చెప్తారనేది ఇప్పుడు అతిపెద్ద ప్రశ్నగా మారింది. ఇదంతా పక్కన పెడితే నిజంగానే ఈడీ సిబిఐ రాకుండా కొంత రాజకీయ ప్రయత్నాలు ఏమైనా చేశారా బీఆర్ఎస్ నాయకులనే ప్రశ్న కూడా ఇక్కడ ఉత్పన్నమవుతుంది. దీంతో ఈ ప్రశ్న కూడా సమాధానాలు చెప్పాల్సిన అవసరం ఏర్పడింది. ఇవాళ సీఎం రమేష్ ఇవాళ మొత్తంలో తెలంగాణ రాజకీయాల్లో అనకాపల్లి ఎంపీ, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ చేసిన వ్యాఖ్యలు ఊహించని దుమారాన్ని సృష్టించాయని చెప్పాలి. బీఆర్ఎస్ పూర్తిగా ఇరకాటంలో పడిపోతుందా లేకపోతే సీఎం రమేష్కి సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తుందా అన్నది ఆసక్తికరంగా మారుతుంది. మీరేమనుకుంటున్నారు? నిజంగానే బీజేపీలో బీఆర్ఎస్ని విలీనం చేసే ఆలోచన జరిగిందని మీరు భావిస్తున్నారా? కేటీఆర్ పైన సీఎం రమేష్ చేసిన వ్యాఖ్యలపై మీ అభిప్రాయం ఏంటి? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. పొలిటికల్ అప్డేట్స్ కోసం కూడా చూస్తూనే ఉండండి సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.